హలాహల ప్రీతితో, ఆయనకి హాలా ప్రీతి హల ప్రీతి రెండు ఉన్నాయి కదా, అంచేత హాలాహల ప్రీతి సమాస రూపకంగా శివుడుకుంటే విడగొట్టినట్టుగా ఈయనకుందయ్యా, మొత్తం మీద శివుడు బలరాముడు అయ్యాడు అన్నాడండి. కవి అనుకుంటే ఏవైనా చేస్తాడు. ఇదే మన జీవితానికి అన్వయించుకుంటే, నువ్వు కలిసి ఆలోచిస్తే ఒకలా తోస్తుంది జీవితం, విడిపోయి ఆలోచిస్తే ఇంకోలా తోస్తుంది. నువ్వు విడగొట్టుకోదలుచుకుంటే విడగొట్టుకోవచ్చు, కలవాలి అనుకుంటే కలవచ్చు. స్నేహమైనా అంతే, దాంపత్యమైనా అంతే, ఏదైనా అంతే. మనం కలిసి ఉండాలి అనుకుంటే అనుకూలమైన మాటలు తోస్తాయి, లేదు విడిపోవాలి అంటే అందుకు అనుగుణంగానే తోస్తాయి. శంకరాచార్య చెప్పినట్టే సృష్టిలో భేదం లేదు నీ దృష్టిలో తప్ప. నీ దృష్టి మార్చుకుంటే ప్రపంచం అంతా బాగుంటుంది. అదే మొత్తం మనస్తత్వ శాస్త్రవేత్తలంతా చెప్పేది, దృష్టి మార్చుకోండి, దృష్టి మార్చుకోండి అని. ఇప్పుడు మన ఆచార్య స్వాములు వేదాలు శాస్త్రాలు ఎప్పుడో చెప్పాయి, యద్భావం తద్భవతి అని. నీ మనస్సులో ఏది ఉందో అదే కనపడుతుందయ్యా. నీ భావాన్ని మార్చుకుంటే ప్రపంచం అంతా ఒకటే.